హాయ్ ఫ్రెండ్స్, కుజుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, పట్టుదల బలానికి మూలం. కుజుడు నలభై ఐదు రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. కుజుడి సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. కుజుడు మిథున రాశి సంచారం మొదలైంది. ఆయన సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆ రాశులు ఎవరో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. కుజుడు మీ రాశి చక్రంలో మొదటి ఎనిమిదవ ఇంటికి అధిపతి. మీరు మీ జీవిత భాగస్వామి, కుటుంబంతో సంతోషంగా ఉంటారు. బంధువుల వల్ల కలిగే సమస్యలన్నీ తొలగిపోతాయి. వృషభ రాశి. కుజుడు మీ రాశి మొదటి ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది మీకు రాజయోగాన్ని ఇస్తుంది. వృషభ రాశి వారు కుజుడి సంచారం వల్ల మీ జీవిత భాగస్వామి నుంచి ప్రేమ పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నిరుద్యోగుల నుంచి నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులు త్వరలో వివాహం చేసుకుంటారు. కర్కాటక రాశి. కుజుడు మీ రాశి చక్రం పదకొండో ఇంట్లో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ సంతోషం పెరుగుతుంది. ధనంలో ఎలాంటి తగ్గుదల ఉండదు. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త పెట్టుబడులు మీకు మంచి లాభాలు ఇస్తాయి. పనిచేసే చోట ప్రమోషన్, జీతభత్యాలు పెరుగుతాయి. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. అనుకునే సమయంలో డబ్బు వస్తుంది. కన్యా, మీకు ఆదాయంలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. అనుకోని సమయంలో మీరు జీవితంలో మంచి మార్పులు పొందుతారు. ఇతరులకు మీ పట్ల గౌరవం పెరుగుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.